హాయ్, హలో, నమస్తే, welcome to Plus TV. నేను అలంకృత. ibomma చాలా సంవత్సరాల నుంచి చాలామంది పైరసీ మూవీస్ని అయితే ఎంకరేజ్ చేస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్కరి మొబైల్లో ibomma అనేది ఖచ్చితంగా గూగుల్ సెర్చ్లో అయితే ఉంటుంది. ఆ ibomma విక్టిమ్ ఎవరైతే ఉన్నారో ఈరోజు మనకు దొరికిపోయారు కాబట్టి ఆ విషయాల గురించి మనం ఈరోజు దాసరి విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే.
మీరు ఒక్కసారైనా ఐబొమ్మలో మూవీ చూసారా సార్? అస్సలు నెవర్. అయినా మీరు రిలీజ్ రోజే వెళ్ళిపోతారు, ఇంకెక్కడ ibomma?
సి వన్ సెకండ్, ఒకటి ఈజీ చెప్తా నేను. వీడేదో సినీ క్రిటిక్ కదా అన్ని సినిమాలు చూస్తాడని మాత్రం దయచేసి అనుకోవద్దు.
ఓకే.
చాలా రేర్గానే నేను సినిమాలు చూస్తా కాబట్టి నా రివ్యూలు కూడా రేర్గానే రేర్ సినిమాలకే ఉంటాయి. ప్రతి వారం రిలీజ్ అయిన ప్రతి సినిమాలకైతే నేను review, you know that. And next అంటే కొంచెం హడావిడి ఉంది, దాని మీద ఏదో బజ్ ఉంది, లేదా ఇప్పుడు నీలాంటి వాళ్ళు వచ్చి కాంత అది బాగుంది ఇది బాగుంది నలుగురు చెప్తారు, అట్లా ఏదన్నా నాకు అనిపిస్తే నేను చూస్తా అంతే. నెక్స్ట్ అందుకే నేను నా రివ్యూస్ చాలా రేర్గా ఉంటాయి, అన్నిటికైతే నేను ఇవ్వను. ఇంకా ఓటీటీ సిరీస్లో నాకు నిజంగా ప్రామిస్ అంత టైం ఉండదు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా తిరుగుతూనే ఉంటా. ఇంటికి వెళ్ళేసరికి ఒక టైం అవుతుంది, నా పర్సనల్ స్పేస్కి నాకు ఇంకా టైం అవుతుంది, లేట్ అయిపోతుంది. జస్ట్ వార్తలు చదవడమే, అంతమించి ఏదన్నా మరి చాలా విపరీతంగా బాగుంది అంటే ఆ సిరీస్ నాకు కంప్లీట్ అవ్వడానికి 2 months పడుద్ది. హీరామండి నాకు చాలా ఇష్టం, సంజయ్ లీలా బన్సాలిది. నాకు అది కనీసం 2-2.5 months పట్టింది అవ్వడానికి, హార్డ్లీ 8 ఎపిసోడ్స్.
ఓకే.
అదొకటే నేను చూసింది లాస్ట్, ఇంకా అంతకుముందు ఇంకేం లేవు. సో రేర్గానే చూస్తా. ఇకపోతే ibomma అనేది ఏంటి, నీకు ఏదన్నా కొత్త సినిమా ఓటీటీ ప్లాట్ఫామ్స్కి వచ్చినప్పుడు వీడు దాన్ని ఒరిజినల్ ప్రింట్ తీసి దాంట్లో వేస్తాడు. నా దగ్గర అన్ని ఓటీటీ సబ్స్క్రిప్షన్స్ ఉన్నాయి, నాకు ఇంకా ఐబొమ్మతో పని. ఈటీవీ విన్ ఉంది, సన్ నెక్స్ట్ ఉంది, ఆహా ఉంది, అమెజాన్ ప్రైమ్, నెట్ఫ్లిక్స్ ఉంది. నెక్స్ట్ అది కూడా తీసుకున్నాను నేను, సోనీ లివ్ కూడా తీసుకున్నా, Sony Liv, Zee5, I have everything all.
Next time OTP మిమ్మల్ని అడుగుతా నేను.
నా దగ్గర అన్నిటి సబ్స్క్రిప్షన్ ఉంది, సో నాకు అవసరం లేదు.
ఓకే.
అండ్ నెక్స్ట్ ఇంకొకటి, ఈ ibomma బప్పం గిప్పం ఇట్లాంటివి ఉంటాయి చూసావా, వీటిని ఏంటంటే ఏదైనా సరే, not only ibomma, ఇంకేదైనా అద్భుతమైనా సరే లింక్ క్లిక్ చేయండి, ఇందులోకి వెళ్ళండి, ఈ లింక్ క్లిక్ చేయండి అంటే నేను ఎప్పుడూ క్లిక్ చేయను అట్లా. Because I have self knowledge, మన డేటా చోరీ అవుతుంది అని. ఒకప్పుడు అయ్యింది నాకు ఆ ఎక్స్పీరియన్స్. ఎప్పుడంటే ఈ ibomma వల్ల కాదులే, అదేంటిది స్పిన్ కొడితే నీకు గిఫ్ట్ వస్తుంది అంటే స్పిన్ చేసా, ఏదో వచ్చింది ఇటు ఇట్లా అట్లా, అది బాగుంటుంది అని చెప్పేసి నేను ట్రై చేస్తే నాకు వరుస పెట్టి ఏవో పిచ్చి పిచ్చి ఓటీపీలు అన్నీ వచ్చాయి. బట్ డబ్బులేం పోలేదు, నేను తర్వాత వాళ్ళకి ఓటీపీ అని చెప్పాలా, it happened, అది ఏదో అని తెలిసింది. నెక్స్ట్ తర్వాత ఒకసారి సితారా ఘట్టమనేని తను పోస్ట్ పెట్టింది రీసెంట్లీ, ఇట్లా లింకులు వస్తే క్లిక్ చేయకండి అని. దాన్ని చాలామంది మనం చెప్పాం అంతకుముందు, అంటే ఎప్పుడో లాంగ్ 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 బ్యాక్, కొత్తగా మనము అప్పుడే కరోనా టైం నుంచి కోలుకొని ఏది పడితే అది నొక్కే ఉత్సాహంలో ఉంటాం చూడు, ఆ టైంలో నొక్కుళ్ళు అయ్యాయి. సో ఇలాంటి లింకులు నేను అసలు క్లిక్ చేయను ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది సంగతి. ఇప్పుడు రా నీ ibomma దగ్గరికి.
ravi గారిని ఎలా మన వాళ్ళు ఛేదించారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ibomma, బప్పం అనే పేర్లు పెట్టేది తెలుగోడే కదా.
అవును.
అమెరికాడు ఎవడు పెట్టడు, ఆస్ట్రేలియనోడు, కానీ నిజం కరేబియన్లో పుట్టినోడు అయితే పెట్టడు. ఈ లాంగ్వేజ్ మన తెలుగు వాళ్ళదే. వీడు తెలుగోడే అని తెలిసిపోయింది అక్కడే.
ఓకే.
అయితే ఈ రాష్ట్రంలోనో లేక పక్క రాష్ట్రంలోనో ఎక్కడో దగ్గర వీడు ఉండాలి. వీడు లేకపోయినా వీడి తాలూకు మనుషులు, వీడి పుట్టుకకు సంబంధించిన తీరు తెన్నులన్నీ ఇక్కడే ఉండాలి. అలా కనుక్కుంటే ఇతను దొరికిన తర్వాత తెలిసిందిలే వైజాగ్ వాసి, అది ఇది వాళ్ళ ఆవిడ ఉంది, డైవర్స్ అయింది అని. బిఫోర్ ఏం చేశారంటే మన పోలీసులు ఈ 1xBet 2xBetలు ఉన్నాయి కదా, బెట్టింగ్ యాప్లను ఛేదించుకుంటూ వెళ్తే ఎక్కడో ఒక యూపీఐ అడ్రస్ మన మూసాపేట్ దగ్గర ఒక అపార్ట్మెంట్ పరిధిలో దొరికింది.
అవును. ఓకే.
ఓహో ఇక్కడ ఉంది, సరే వీడు ఎప్పుడు వస్తాడో అని అక్కడ నిఘా పెడితే వీడొచ్చాడు. వీడెందుకు వచ్చాడా అంటే పాపం భార్య పట్టించిందని అందరూ అంటున్నారు. కాదు, ఆ డైవర్స్ తాలూకు విషయాలు ఏవో తేల్చుకుందామని, ఇంకో బెట్టింగ్ యాప్ సంబంధించిన చిల్లర లావాదేవీలు చూసుకుందామని ఓ రోజు రావాల్సి వచ్చింది వీడంతే. కానీ వచ్చిన తర్వాత వీడు చేసిన పని కంటే వీడు దోచుకున్న సినిమా ఇండస్ట్రీ కోట్ల కంటే కూడా అసహ్యం వేసింది ఎక్కడ తెలుసా? వీడిని పట్టుకున్నప్పుడే అకౌంట్లో ఫ్రీజ్ చేస్తే 3 కోట్లు కదా పట్టుకున్నప్పుడే. కట్ చేస్తే వాళ్ళ నాన్న వైజాగ్లో 3 పూటలు కూడా తినట్లా. అది ఎలా ఉంది చూడు, చూసావు కదా వాళ్ళ డాడీ ఇంటర్వ్యూలో, నా కొడుకు అసలు ఏంటో నాకేమో 2 నెలల క్రితం మాట్లాడాను, వాళ్ళ ఇంట్లో ఏమీ లేవు, ఆయనకు వచ్చే 2000 3000 పెన్షన్ మరి వస్తున్నాయో లేవో కూడా తెలియదు, ఆ రేషన్తో ఆయన బతికేస్తున్నాడు. కుదిరితే వండుకుంటున్నాడు, ఓపిక ఉంటే కొంచెం. ఆయన ఏం వండుకుంటాడు, ఇంత రైస్ పెట్టుకొని పెరుగుతున్నో లేకపోతే ఎంతనో తింటాడు. అదేం పెద్ద తిండి కూడా కాదు, ఏదో బతకడానికి అంతే జస్ట్. వాళ్ళు కూడా బతకాలనుకోరు, కాకపోతే ఏంటంటే కొడుకు లేడు, కూతురు లేరు, ఎవరు లేరు, పెళ్ళం లేదు, మరి నేను ఎటన్నా పోతే నా ఇల్లు ఏమైపోతుందో, ఎవరు దోచుకుంటాడు, ఆ భయానికి బతుకుతూ ఉంటారు చాలామంది. ఆ ఏజ్ వాళ్ళు అన్నీ కోల్పోయిన తర్వాత, కోల్పోవడం అంటే నీకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ఎక్కడో ఉన్నాడు, ఏ రోజుకన్నా వచ్చి తీసుకెళ్తే ఆడిదే కదా, పోనీలే ఏడుంటే ఉంది నా కొడుకే కదా, ప్రిపేర్ అయిపోతారు. కానీ వాడు ఎప్పుడు వస్తాడో అన్న భయంతో బతుకుతారు వాళ్ళు నిజంగా. ఆ భయం కోసమే ఇంత గుప్పెడు మెతుకులు తింటారు. నీకు దానికి రుచి అవసరం లేదు, ఆ రోజు కడుపు నిండి మళ్ళీ తెల్లారి నువ్వు కళ్ళు తెరిచావా చాలు, అట్లా అలాంటి జీవితం వాళ్ళ డాడీ బతుకుతున్నాడు. అసలు మరి వీడికి ఇన్ని ఉండి ఎందుకు? సరే గతంలో అంటావా ఒక ముస్లిం అమ్మాయిని ప్రేమించావు, పెళ్లి చేసుకున్నావు, మీకు ఆమెకు పడక విడిపోయావు, ఓకే ఫైన్. సాఫ్ట్వేర్ జాబ్ ఏదో పెట్టుకున్నావు కంపెనీ, నువ్వు ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టినప్పుడు కూడా మీ డాడీకి 1 లక్ష ఇవ్వలేకపోయావా? ఆడికి ఆయనకి ఇప్పుడు వీడికి వచ్చే దాంట్లో ఆయనకి ఏం అవసరంలా, నెల నెల ఇంత జీతం కూడా అక్కర్లా ఆయనకి. ఇప్పుడు ఉన్న పెన్షన్తో బర్లా. అంటే ఏదో ఓ డ్రెస్ కొనుక్కొని మార్కెట్కి వెళ్దాం, ఓ వండర్లాకి వెళ్ళి ఏదన్నా జంపింగులు చేద్దామనే కోరికలు ఆయనకు లేవు. ఓ వీకెండ్ సినిమాకి వెళ్దామనే కోరికలు కూడా లేవు. నేను కూడా పోతే ఈ ఉన్న ఈ డబ్బా ఆ మాత్రం ఆ చిన్న స్థలము ఏమైపోతుందో, వాడొచ్చి పట్టుకెళ్తాడో, ఈడొచ్చి కబ్జా చేస్తాడో ఏమో. మరి మా డాడీ నాకు ఇచ్చింది, ఎప్పటి నుంచో నేను కొనుక్కుంది ఉంటాయిగా కొంచెం, వాటి కోసమే వీళ్ళు బతుకుతూ ఉంటారు. వీడి విషయంలో తెలిసిన సిట్యుయేషన్ ఇది. ఇకపోతే వీడి దగ్గరికి వద్దాం. ఎట్లా చేసుకున్నాడు అంటే స్టార్టింగ్ సాఫ్ట్వేర్లో బాగా ఆరితేరాడు, హ్యాకింగ్ బాగా వచ్చు, ఎక్కడికో వెళ్ళిపోయాడు హ్యాకింగ్లో. ఒక పిహెచ్డి చేశాడు అనుకో, హ్యాకింగ్ పిహెచ్డి ఉంటే వీడికి కనీసం 4-5 అవార్డులు ఇవ్వచ్చు.
ఓకే.
ఆ రేంజ్లో బాగా తెలివి సంపాదించుకొని ఆన్లైన్లో ఈ మూవీస్ని అప్లోడ్ చేయడం, ఒక పెద్ద ఇది చేయడం, సర్వర్లు ఒక 120 110 కొన్నాడు. కొనేసి ఇప్పుడు నువ్వు ఒకటి బ్లాక్ చేస్తే ఇంకోటి యాక్టివేట్ అవుతుంది, అది బ్లాక్ చేస్తే మళ్ళీ ఇంకోటి యాక్టివేట్ అవుతుంది, డేటాకి ప్రాబ్లం ఏం లేదు. అండ్ ఇప్పుడు చెప్తా విను, నువ్వు ఇందాక ibomma ఉందా అని అడిగావు కదా, నీకు ibomma ఉన్నా, ఇప్పుడు మనది వినే ఓ 10 మందికి ibomma ఉన్నా, ఇప్పుడు చాలామంది మాకు ఫ్రీగా సినిమాలు చూపించేటోడిని మీరు ఎందుకు అరెస్ట్ చేశారని అంటున్నారు కదా, వాడేం ఫ్రీగా నీకు సినిమాలు చూపిలా, నొక్కావు ibomma అని, వెంటనే అది ఇదేదో నొక్కు, అదేదో నొక్కు, ఇదేదో నొక్కు అంటది. నీకు ఉత్సాహం ఏంటంటే సినిమా ఎంత తొందరగా డౌన్లోడ్ అవ్వాలన్న ఇంటెన్షన్లో నువ్వు ఉంటావు. ఈలోపు నువ్వు సినిమా చూసేలోపు నీ పర్సనల్ డేటా మొత్తం అక్కడికి వెళ్ళిపోతుంది, ట్రాన్స్ఫర్ అయిపోతుంది. అలా ఒక 50 లక్షలను కొంతమంది, 5 కోట్లని ఇంకొంతమంది అంటున్నారు, మరి నాకు తెలియదు పర్టికులర్ ఫిగర్. ఇంచుమించు ఒక 50 లక్షలకు సంబంధించిన అందరి పర్సనల్ డేటా వాడి దగ్గర ఉంది. దానికి సాక్ష్యం ఏంటంటే వాడే చెప్పాడు, మీరు నా దాకా వస్తే నేను మీ దాకా రావాల్సి ఉంటుందని సవాల్ విసిరాడు చూడు. దేనికి వాడి ధైర్యం ఏంటి? మీ అందరి డేటాలు వాడి దగ్గర ఉన్నాయి.
ఉంటే ఏం చేస్తాడు?
ఏదో చేస్తాడు, మా బ్లాక్మెయిల్ చేస్తాడేమో, ఇంకేమైనా చేస్తాడేమో. నీ ఫోన్ మొత్తం క్లోన్ అయిపోయింది, నా దగ్గర ఉంది, నువ్వేమున్నా నా దగ్గర ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఓకే. ఓకే.
నువ్వు వాడే యాప్స్ నాకు తెలుసు, నువ్వు చేసే చాట్స్ నాకు తెలుసు, నువ్వు మాట్లాడేవన్నీ నాకు తెలుసు, నీ కార్యకలాపాలన్నీ నాకు తెలుసు. Then ఇంకేం కావాలి చెప్పు? రోజు దిగే ఫోటోలు నా దగ్గర ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో ఇది వాడి ఆ డేటానంతా నెదర్లాండ్స్లో అక్కడో ఎక్కడో వాడు డేటా సెంటర్స్ లాగా పెట్టి అక్కడ స్టోర్ చేసుకున్నాడు. అండ్ ఒక 65 సైట్స్ వరకు వీడి చేత క్లోజ్ చేయించినప్పటికీ ఇప్పటికీ నేను ఏమంటున్నా, ibomma క్లోజ్ అవ్వాలా, వీళ్ళందరూ ఆనందపడుతున్నారు. కానీ ఏముంది, అది ఓపెన్ చేసి చూస్తే మీకు ఏం తెలుస్తుంది? మీ కంట్రీలో మేము సేవలు అందించలేకపోతున్నాం, దీనికి చింతిస్తున్నాం అని ఉంది.
ఓకే.
అంటే వేరే కంట్రీకి వెళ్ళి నువ్వు ibomma చూడొచ్చు, మరి పూర్తిగా కదా దాన్ని డిమినిష్ చేయాలి, పూర్తిగా నాశనం చేయాలి. సరే, అదొకటి. నెక్స్ట్ వీడికి మొత్తం ప్రపంచవ్యాప్తంగా కొన్ని వేల మంది ఉన్నారు హ్యాకర్స్. వీళ్ళందరూ ఒక కమ్యూనిటీ.
ఓకే.
ఇప్పుడు సినిమా ఫర్ ఎగ్జాంపుల్ అలంకృత అనే సినిమా తీశాను నేను. హైదరాబాద్లోనే రిలీజ్ చేయాల్సిన అవసరం లేదు, తెలుగు రాష్ట్రంలో, ఇండియాలోనే కాదు. నేను తెలుగు వెర్షన్ యూఎస్లో కూడా రిలీజ్ చేసుకోవచ్చుగా, అది నువ్వు అక్కడ కూడా హ్యాక్ చేయొచ్చుగా. నీకు ఆ వెర్షన్ కావాలంటే ఎక్కడి నుంచన్నా వస్తుంది. మరి ఇంకేంటి? అండ్ నువ్వు ibomma మాత్రమే నియంత్రించగలవు. ఇంకా మూవీ రూల్స్ ఇంకే ఇన్నున్నాయమ్మా సైట్లు.
మరి ఎలా సార్ వీళ్ళని ఏం చేస్తారు?
ఇప్పుడు నేను అక్కడికి వస్తున్నా. దొరికిన ఈ రవిని శిక్షించండి, వాడిని ఉరి తీయండి, వాడిని ఎన్కౌంటర్ చేయండి, వాడిని అది చేయండి ఇది చేయండి అని అంటున్నారు అందరూ. అవన్నీ చేయకుండా వీడింత తెలివైనోడు కదా, వాడి తెలివిని యూటిలైజ్ చేసుకొని మిగతా అవన్నిటిని డిమినిష్ చేయొచ్చు. ఎలా? వాడి సగరం తీసుకోండి బాబు, దొరికితే దొరికావు, యాక్చువల్ మా లెక్కల ప్రకారం నీకు ఇన్నేళ్ళ కఠిన కారాగార శిక్ష, ఇంత ఇది, వీలైతే నేను ఎన్కౌంటర్ కూడా చెయ్యొచ్చు, ఏం చెయ్యం, సహకరించు మాకు, నీలాంటి ఇంకా వేరే బెట్టింగ్ యాప్స్ని ఎట్లా డీకోడ్ చేయాలో చెప్పు నీకున్న తెలివితో, ఈ మూవీ రూల్స్ని ఎలా లాగాలో చెప్పు, ఆ తమిళ రాకర్స్ ఏదో ఉంది కదా దాన్ని ఎలా తీయాలో చెప్పు, బాలీవుడ్ సినిమాలు కూడా బోల్డ్ అని పైరసీలు అయిపోతున్నాయి, అక్కడ కూడా చాలా ఉన్నాయి హిందీ సైట్స్ ఏవేవో, వాటిని ఎలా చేయాలో చెప్పంటే అన్నీ వీళ్ళు తీసుకుంటారు వీడిని ఉపయోగించుకొని. అండ్ అట్లనే ఆన్లైన్లో నువ్వు ఏదో లింక్ పంపిస్తే నొక్కంగానే డబ్బులు పోతాయి చూడు, అలాంటి ఇలాంటివన్నీ వీడు డీకోడ్ చేయగలరు. వీడు తెలివి అదే కదా, మరి వీడిని ఉపయోగించుకొని ఆ పనులు చేయొచ్చు. ఇంకా వేరే దొంగల్ని పట్టిస్తే it's okay, వీడిని కూడా కొంచెం రిహాబ్లో పెట్టి ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయకు అని చెప్పి చేయొచ్చు. అందరూ నిన్న ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళందరినీ విన్నాను, కానీ అందరూ చెప్పేది ఒకటే, కఠినంగా శిక్షించండి, కఠినంగా శిక్షించండి. కానీ జనాలకు అర్థమైనంత వీళ్ళకి అర్థం అవ్వాల. జనాలందరూ ఏంటంటే మాకు ఫ్రీగా సినిమాలు చూపించిన మీరు ఎలా అరెస్ట్ చేస్తారు, అది కూడా తప్పే. ఇప్పుడు నీకు నేను కుర్తీ 500, నువ్వు 100 అనుకొని వచ్చావు, 500 ఉంది, ఏం చేస్తావు?
బేరం ఆడుతాను, బేరాలు ఆడుతాను.
బేరాల ఆప్షన్ లేదు, ఏం చేస్తావు?
ఏం చేస్తాను సార్?
ఎత్తుకెళ్తావా?
ఎలా ఎత్తుకెళ్తాను సార్?
మరి సినిమా కూడా అదే, అక్కడ 300 టికెట్, ఇక్కడ ఫ్రీ అని చూస్తున్నావు, నువ్వు దొంగతనం చేసినట్టే ఆ టికెట్ని.
ఎత్తుకెళ్ళలేం.
టికెట్ దొంగతనం చేసి ఫ్రీగా చూస్తున్నావు నువ్వు. అందరూ దొంగలే మాట్లాడే వాళ్ళంతా, ఇది అర్థం అవ్వట్లే ఎవరికి. తిరుపతి లడ్డు అదేంటిది 100 రూపాయలకు ఒకటి, ఏం చేస్తావు? కొనకుండా అయితే రావు, ఖచ్చితంగా కావాలి, తిరుమల వచ్చాం కాబట్టి దొంగతనం చేస్తావు అది గోడెక్కి. మరి then ఇది కూడా అంతేమా, దొంగతనం లాంటిదే.
ఇది అర్థం అవట్లే ఎవరికి. మేము సామాన్యులం, మాకు అందుబాటులోకి అంటే సామాన్యులకి అందుబాటులో రావడానికి ఇదేమీ రైల్వే టికెట్ కాదు, ఆర్టీసీ టికెట్ కాదు, cinema ticket. It's a private property. ఎవడో ఏదో తీసుకున్నాడు, పాపం వాడి జీవితం, ఆ సంపాదన కాలక్రమం కూడా ఓవరాల్ 3 days వెళ్ళి, 3 రోజులే, ఫ్రైడే, సాటర్డే, సండే. నీకు చాలాసార్లు నేను బోల్డన్ని ఎగ్జాంపుల్స్ చెప్పా. నువ్వు విహారయాత్రలకు వెళ్ళినా, పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా, జూకి వెళ్ళినా, అమ్యూజ్మెంట్ పార్క్కి వెళ్ళినా, సర్కస్కి వెళ్ళినా, ఇంకా ఎంటర్టైన్మెంట్కి సంబంధించి నువ్వు ఎక్కడికి వెళ్ళినా, చివరికి ఒక వీధి నాటిక చూసి వచ్చినా, అట్లుందిరా ఇట్లుందిరా అసలు ఎట్టెట్లుందో తెలుసా అంటే నువ్వు చెప్పిన చెప్పుడికి 10 మంది వస్తారు. సినిమా నువ్వు చూసి చెప్పు, అట్లుంటుందిరా ఇట్లుంటుందిరా, క్లైమాక్స్ ఇదిరా, ఇంటర్వెల్ ఇదిరా, ఎవడు రాడు. సినిమాకే కదా ఈ ప్రాబ్లం.
అవును.
మిగతావన్నీ నువ్వు జూకి వెళ్ళానురా అసలు పులి ఎంత బాగుందో నన్ను చూసి నవ్వింది తెలుసా అను, వెంటనే 10 మంది వెళ్తారు. అక్కడికి వెళ్ళానురా ఫాగ్ వచ్చింది, ఆ పైన మంచు ఉంది, అసలు కూర్చుంటే ఒళ్ళంతా పులకించిపోయింది, 10 మంది వెళ్తారు. ఒక సినిమా చెప్పు నువ్వు, ఇంటర్వెల్ బ్యాంగ్ నుంచి ప్రీ క్లైమాక్స్ ఉంటుంది చూడు, అసలు మెయిన్ కిల్లర్ వాళ్ళ మామయ్య అని చెప్పు, ఎవడొస్తాడు చెప్పు.
రారింగా వాళ్ళకి అర్థమైపోద్ది స్టోరీ.
సో సినిమా జీవితం చూడు ఎలా ఉందో. మళ్ళీ దీంట్లో ఇన్వెస్ట్మెంట్ కోట్లు కోట్లు, 500 కోట్లు, 1000 కోట్లు. ఆయన సంపాదన క్రమం 3 రోజులు. నీకు చూడాలనిపిస్తే వెళ్ళి చూడు, లేదంటే చూడకు. నీ దగ్గర 100 రూపాయలు ఉంటే బెంచ్ మీద కూర్చొని చూడు, 200 ఉంటే డ్రెస్ సర్కిల్లో కూర్చో, 400 ఉంటే రీక్లైనర్ ఎక్కు. అంతేగాని ఆ రీక్లైనర్ 400 అని చెప్పి నువ్వు ఐబొమ్మలో చూస్తానంటే నువ్వు ఆ టికెట్ దొంగతనం చేసావు, నువ్వు దొంగవి. You steal the ticket, movie ticket, you have stolen a movie ticket. అప్పుడు నువ్వు పెద్ద దొంగవే, నిన్ను కూడా అరెస్ట్ చేయొచ్చు. మరి ఇంకేమనాలి చెప్పు. సో ఇప్పుడు సామాన్యులు వీళ్ళు ఎవరైతే మాట్లాడుతున్నారో పాపం ఆయన్ని ఎందుకంటే అలా చేశారు ఇలా చేశారు, మీరెందుకు రేట్లు పెంచారంటే పెంచుతారు రేట్లు, నీకెందుకు, నచ్చితే చూడు లేకపోతే లేదు.
<laughs> సార్ ఇట్లా బెదిరించొద్దు సార్ జనాల్ని.
బెదిరించొద్దు కాదు మా, ఇదేమన్నా ఆర్టీసీ బస్ టికెట్ అనుకున్నావా? నా సినిమా టికెట్, నేను ఒక ప్రైవేట్ మనిషి, నేను గవర్నమెంట్ నిర్మాతలందరూ గవర్నమెంట్ నిర్మాతలా?
కాదు, ప్రైవేటే.
మరి చెప్పు, గవర్నమెంట్ సినిమా నిర్మాతల్ని పెట్టు, అడుగు నువ్వు ఎందుకు ఇంత పెట్టావు టికెట్ అని, వాళ్ళందరికీ ఒక సంఘం పెట్టు. లేకపోతే సినీ పరిశ్రమకి ఎంతగానో ఇది ఒక పరిశ్రమ, ఇది ప్రైవేట్ పరిశ్రమ, వాళ్ళు వాళ్ళు అలా బతుకుతున్నారు. ఏదో ఒక ప్రోడక్ట్ తీసుకొని శక్తికి మించి దాన్ని అడ్వర్టైజ్ చేసుకొని తిరిగి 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 లాస్ట్కి వదులుతున్నారు. ఆ రోజు కూడా టాక్ ఎట్లుంటుందో అని పాపం వాళ్ళ ఇది. నువ్వు వచ్చి నేను ఫ్రీగా చూస్తా టికెట్ 300, అవును 300 ఉంటుంది. నీకేమో విజువల్ వండర్ లేనిది థియేటర్కి రావు నువ్వు. నీకు విజువల్ వండరే చూపించాలి అంటే నీకు ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ కావాలంటే నేను 500 కోట్లు పెట్టాలి. నేను 500 కోట్లు పెడితే నా టికెట్ కూడా 500 ఉంటుంది. 500 లాస్ట్ వీక్ సీనుగాడి పెళ్ళి అనే సినిమా చూసాం, అప్పుడు టికెట్ 100.
హ్మ్.
సీనుగాడి పెళ్ళి సినిమా తీసింది కూడా 5 కోట్లే. వాడు 100 రూపాయలు పెట్టుకుంటాడు.
హ్మ్.
మా ఈ విజువల్ వండర్కి 500 కోట్లు 300 కోట్లు పెట్టినాడు, వసూలు చేసుకోడా?
హ్మ్.
3 రోజులు పాపం. మరి ఎగ్జిబిషన్స్కి వెళ్తున్నారుగా, హైటెక్స్కి, కామికాన్ ఎగ్జిబిషన్ వచ్చినా ఇంకేదైనా ఎగ్జిబిషన్ వచ్చినా వెళ్తున్నారు.
అవును. హ్మ్.
3000 4000 టికెట్ ఉంటే వెళ్తున్నారు. ఎందుకు? అరే ఇది 3 రోజులే, ఇది 3 రోజులే అని.
హ్మ్.
అవునా? దానికి పైరసీ ఆప్షన్ లేదు కాబట్టి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేసి వస్తున్నారు.
అవును.
సినిమాకి ఆప్షన్ ఉంది కాబట్టి దీంట్లో చూస్తున్నావు.
హ్మ్.
మనకి సిగ్గుంటే ఇంకోసారి ibomma లాంటి దాంట్లో చూడం.
మీరు అంత పెద్ద మాటలు అనకండి సార్, మనోభావాలు దెబ్బతింటాయి.
అదే చెప్తున్నా, ప్రతి మనిషికి నిజంగా సిగ్గులు ఎగ్గులు ఉంటే ఆన్లైన్లో ఇంకొకసారి ఫ్రీగా దొరికింది కదా అని చెప్పేసి చూడరు.
హ్మ్.
అర్థమైందా?
అదొక్కటేనా ఇంకా వేరే ఏమైనా చూడొద్దా?
ఈ సినిమా గురించి మాట్లాడారు. వాడు వందల కోట్లు పెట్టి తీసినప్పుడు వాడు ఒక వ్యాపారం చేసుకోవాలని ఒక థియేటర్కి పరిమితమైన సంథింగ్ని you should not do like that.
హ్మ్.
అది తప్పు.
మరి ఇక్కడ ఎలా మూసాపేటలో ఎలా పట్టుకున్నారు సార్ ఆయన్ని సడెన్‌గా?
ఇంకా ఎంతసేపు మా ఇప్పుడు పలానా మనిషి ఎయిర్పోర్ట్కి వస్తే పట్టుకోమని ముందు నుంచే వాళ్ళకు ఉంటాయి.
ఆయనే అని ఎలా గుర్తించారు? అంటే ఫోటో ఉంటది కదా! ఈయనది ఆ ఆధారాలు ఏమున్నాయి సార్?
అరే ఇప్పుడు నీకు ఐపీ అడ్రస్ దొరికింది, అది ఎవరిదో తెలీదా?
ఆ!
ఇప్పుడు నీ నెంబర్ దొరికితే నీ మొహం రాదా?
ఓకే.
అండ్ వాడు కూడా ఎవడో పేరు మీద డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నాడు. ఆ ఎవడినో వెళ్ళి ఒరే ఎవడు వీడెవడు అని అడిగితే అది నువ్వు అనుకున్న నేను కాదు, నేను నేనే, వాడు వేరే అని చెబితే వాడెవడు అని తెలిసింది.
ఆ! ఆ! హ్మ్.
బయట వాడు కనిపించినా సరే ఆ ఒక్క పాస్పోర్ట్ ఫోటోనే కదా ఎక్కువ వైరల్ అవుతుంది.
హ్మ్.
అది సంపాదించారు, సంతోషమే కదా.
ఎక్కడో అరేబియన్, కరేబియన్ దీవులలో ఉన్నాడు.
కరేబియన్ దీవుల్లో
అంత దూరం వెళ్ళాల్సిన కర్మేం పట్టింది?
అంత నువ్వు రావు కదా అక్కడ దాకా.
పైగా ఈయన ఇన్ని కోట్లు సంపాదిస్తున్నాడు. 20 కోట్లు ఏమో ఎక్కడి నుంచి వచ్చాయి ఆ డబ్బులన్నీ?
ఏముంది మా 20 కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి?
ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనున్నాను.
1x bet 2x పెట్టోడు నీ మరి
ఆహా! బెట్టింగ్ వాళ్ళు ఇచ్చారు. అంతే. మేము సినిమాలు చూడడం వల్ల జస్ట్ ఇన్ఫర్మేషన్ వెళ్ళింది కానీ డబ్బులు వెళ్ళాయి.
మీరు సినిమా ఇప్పుడు నువ్వు సినిమా చూసావు, నీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ నుంచి ఈ యాడ్లు వేస్తాడు వాడు, నీకు ఆ యాడ్ వల్ల వాడికి రెవెన్యూ వస్తుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు అదే నువ్వు ఓటీటీలో చూస్తే ఏ సంతూరో డోవో లేకపోతే సైకిల్ యాడో బూస్ట్ యాడో వస్తుంది.
హ్మ్. అవును.
ఇది చూస్తే నీకు మధ్యలో ఈ బెట్టింగ్ యాప్ల యాడ్లే వస్తాయి.
హ్మ్.
సో ఇట్లా నీకు పరోక్షంగా బెట్టింగ్లో కూడా నువ్వు అవుతున్నావు కదా.
అవును.
సో ఆ రకంగా తీసుకున్నా మనం బెట్టింగ్ యాప్స్ నుంచి తీసుకున్నా కూడా వీడు నేరస్తుడే.
కానీ ఈయన చూస్తే చిన్న ఏజ్‌లో ఉండు, వాళ్ళ నాన్న చూస్తేనేమో అలా ఉన్నాడు, పెళ్ళాం చూస్తేనేమో ఇలా ఉంది.
అమ్మా మొహాలు అలాగే ఉంటాయి కానీ నిజంగా చెప్తుంది తెలుసా, ఇట్లాంటి వాళ్ళే ఎక్కువ క్రైములు చేస్తారు.
కోట్లేమో ఇన్నున్నాయి. వామ్మో!
నిజంగా మన క్రైములు కావాలంటే మొత్తం గుబురు గుబురు జుట్టు, ఇంత పిచ్చి పిచ్చి గడ్డం, కొంచెం నల్లగా జిడ్డు జిడ్డు ఇట్లా ఉంటాయి చూడు, వాడే క్రైమ్ చేస్తాడని అనుకోవద్దు.
సినిమాలో అలా చూపించారు సార్. ఆ!
నున్నగా ఉంటారు, అసలు పక్కనే కూర్చుంటారు, ఏం తెలియదు. నీ పేరంటే పేరా ఇప్పుడు అవసరమా అంటారు. అంత అమాయకంగా ఉన్నవాళ్ళు కూడా తెలుసా నిజం. నీ నెంబర్ ఏంటంటే మొన్నే సిమ్ తీసుకున్నానండి, మిస్ కాల్ ఇస్తా మీరే చెప్పండి అంటాడు. అట్లాంటి వాళ్ళే ఇన్నిన్ని క్రైములు చేస్తారు.
<laughs> హ్మ్. అవును సార్. బట్ చాలా మీమర్స్ అయితే అసలు ఈ జన్మలో అసలు ibomma చేసిన వాళ్ళని చూస్తామా లేదా అని చెప్పేసి
అందుకే చెప్పా, సిగ్గున్నోడు ఎవడు కూడా అట్లాంటి కామెంట్లు చేయరు. Because నువ్వు ఏం చేస్తున్నావు అంటే టికెట్ దొంగతనం చేసి ఇంట్లో రహస్యంగా చూస్తున్నావమ్మా, అది తప్పు అంతే.
మీమ్స్ అవన్నీ. ఆయనకి ఎలాంటి ఎలివేషన్స్ ఇస్తున్నారో తెలుసా సార్ ఇన్స్టాగ్రామ్లో? ధీరా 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 వచ్చాడు అన్న వచ్చాడు,
అదే అంటున్నా, మన కాలం ఇక్కడ ఎట్లుందంటే ఇట్లాంటి వాటికే ఎక్కువ
ఎంకరేజ్మెంట్ ఉంది నిజంగా.
ఎంకరేజ్మెంట్ ఎక్కువ అయిపోయింది, మిగతా వాటికి ఏమో లేదు.
మొన్న రీసెంట్గా ఎవరో మిథాలి అంట, ఆవిడ ఈ 25 ఇయర్స్కి ఎమ్మెల్యే అయింది బీజేపీ నుంచి.
ఇప్పుడు నెట్ఫ్లిక్స్ వాడు కూర్చొని రమ్మను, ఆ తొక్కలేరా వాడు సబ్స్క్రిప్షన్ 1500 అంట. వాడు మోహన్ చూడు చూడు, వాడు నువ్వు వెళ్ళాల్సింది వాడి దగ్గరికి, వాడు ఎలా పైకి వచ్చాడు ఎలా ఎదిగాడో చెప్తాడు, అవి విని చావు, నువ్వు బాగుపడతావు. అదే ఐబొమ్మని వీరా దీరా గీరా అంటే నువ్వు కూడా వాడి తీరే తయారవుతావు ఏదో రోజుకి.
మీకు మీమ్స్ తగలట్లేదా సార్ ఇన్స్టాలో? మీరైనా తక్కువ చూస్తారు, టైం లేదు లేండి సార్. సో ఫైనల్లీ ఇదైతే అయిపోయింది అనమాట. ఇంకా ఛేదించాల్సిన ఏమేమి ఉన్నాయి సార్ మనం?
అమ్మ అసలు ibomma అయిపోయిందంటే ఏదో పెద్ద ఒక కలియుగం అంతం అయిపోయినట్టు ఫీల్ అవుతున్నారు అందరు, కానీ ఏం కాలా, మీ కంట్రీలోనే మేము ఆపేసామని వాడు ఆల్రెడీ ప్రకటించుకున్నాడు. వాడు రేపు బెయిల్ మీద బయటకు వస్తాడు. ఈసారి కరేబియన్కి వెళ్తే వాడిని ఎవడు పట్టుకోలేడు.
అంత పకడ్బందీ.
ఆల్రెడీ నా దగ్గరకు వస్తే నీ అంత చూస్తా అనే ఇది ఉన్నోడు, ఈసారి వెళ్తే అవి బొమ్మలే కాదు కదా, నీకు ABCD Z బొమ్మలు కూడా చూపిస్తాడు వాడు.
నాకు తెలిసి వదలరు అనుకుంటా నన్ను, ఇంత క్రైమ్ కాబట్టి.
ఇంకా రాడు. అదే వదలరు. బట్ మనకి జ్యుడిషియల్లో మనకు కొన్ని చట్టాలు గిట్టాలు ఉన్నాయి కదా. 90 రోజుల్లో నువ్వు ఛార్జ్షీట్ వేయకపోతే వాడికి బెయిల్ తీసుకునే సౌలభ్యం ఉంది. నువ్వు ఛార్జ్షీట్ వేసినా జైలుకు పంపినా ఓ 3 నెలలు 2 నెలలకో వాడికి బెయిల్ వస్తుంది. ఓ మంచి అడ్వకేట్ని పెట్టుకుంటే ఏ మూల నుంచి అన్నా ఇదేదో నార్మల్ సైబర్ క్రైమ్ అనో అదనో ఇదనో ఏదో రాసి తీసుకొస్తారు.
సార్ ఇంకొకటి కూడా వింటున్నాను, నాగార్జున గారు కూడా ఒకటి పాస్ చేశారంట, మా ఫ్యామిలీలో మెంబర్ కూడా ఒకరు పైరసీకి ఇదే అరెస్ట్ అయ్యారని.
పైరసీ కాదు, piracy digital arrest. Digital arrest is nothing but calls చేస్తారు నీకు.
Digital arrest ఏంటది?
సడన్గా కాల్ చేసి అదైపోయింది ఇదైపోయింది నీ అకౌంట్ ఏదో అయిపోయింది, నువ్వు పెద్ద ఇదివి అదివి అని చెప్పి నేను భయపెట్టి ఇదిగో జడ్జు ఇదిగో పోలీస్ ఆఫీసరు అర్జెంటుగా డబ్బులన్నా ట్రాన్స్ఫర్ చేయి లేకపోతే నేను ఏదో చేస్తామని బెదిరించి లక్షలు లక్షలు దొబ్బుతారు అంతే.
అలాంటి జరిగిందంటనా?
అలాంటి చాలామంది గతంలో జరిగాయి. నాగార్జున గారి ఫ్యామిలీ కంటే నువ్వు వెంటనే అన్నపూర్ణ స్టూడియోలో నివసించే వాళ్ళని ఆలోచించాల్సిన అవసరం లేదు. దగ్గరలో ఎవరో ఫ్యామిలీ మెంబర్ తెలుసో తెలియకో పాపం మోసపోయి ఉంటాడు.
ఓకే, సో అది చెప్పారనమాట, షేర్ చేశారు. Yeah, thank you sir.